దేవునికి మహిమ. దేవుని నామంలో మీ అందరికీ శాంతి సమాధానం కలుగునుగాక. రాకడ ప్రార్థనలు. ఒకడు మగ్గముపై దుప్పటి నేయుచు, ఈ కొంచెమే ఉన్నది కదా, అతి త్వరగా చేసేసి వెంటనే వస్తాను, మీరు వెళ్ళి బండికి టికెట్టు తీసుకొనండి అని వాళ్ళ వారితో చెప్తాడు. అతడు ఆ దుప్పటిని త్వరగానే నేసి ఎగబెట్టేసరికి ఆలస్యమైనది. బండికి అందుకొనవచ్చుననుకున్నాడు. గాని పనుల వలన ఆలస్యమైనందున అతడు వెళ్ళేసరికి ఆ బండి వెళ్ళిపోయెను. అలాగే ఆయా పనులు పెట్టుకొని బండిని అతడు దాటిపోజేసినట్లు మనమును నానా పనులు పెట్టుకొని రాకడలో వెళ్ళలేక వెనుకబడిపోవుదుము. ఓ ప్రభువా, నీ రాకడ విషయంలో మేమిట్టి అశ్రద్ధ చూపకుండా మమ్మును సిద్ధపరచుమని నమ్మి నీకు ప్రణతులు చెల్లిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి.